మనం చాలా ప్లేసెస్లో సాఫ్టీ ఐస్ క్రీమ్స్ని చూస్తూ ఉంటాం. అయితే ఈరోజు ఈ వీడియోలో అది ఎలా స్టార్ట్ చేయాలి, దాని నుంచి మనం ఎంత ప్రాఫిట్స్ని ఎర్న్ చేయవచ్చో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. Friends, thanks for your support and encouragement. లైక్ల రూపంలో మీ సపోర్ట్ అండ్ కమెంట్ల రూపంలో మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడూ ఇలానే ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని విజిట్ చేసినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. ఈ బిజినెస్ని స్టార్ట్ చేయాలంటే మనకు కావాల్సిన మెయిన్ ఐటమ్స్ అండ్ దాని వివరాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్లేవర్. ఈ ఫ్లేవర్ అనేది మనకు మార్కెట్లో దొరికిపోతుంది. అంతేకాకుండా మనం ఇండియా మార్ట్ ద్వారా ఇది బై చేయవచ్చు. మనకు ఫ్లేవర్స్లో strawberry, vanilla, butter scotch, chocolate ఇలాంటి ఫ్లేవర్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటంటే ఈ ఐస్ క్రీమ్ని వేసుకోవడానికి కోన్స్ అనేవి దొరుకుతాయి. ఇవి కూడా మనకు మార్కెట్లో దొరికిపోతాయి, లేకపోతే ఇండియా మార్ట్ నుంచి ఇవి బై చేయవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఐస్ క్రీమ్ మేకింగ్ మెషిన్. ఈ మెషిన్ కూడా మనం ఇండియా మార్ట్ త్రూ బై చేయవచ్చు. Next mixer blender. ఈ మిక్సర్ బ్లెండర్ ఎందుకంటే మనం ఒక మిల్క్ అండ్ ఈ ఫ్లేవర్ని ఒక బౌల్లో వేసి మిక్స్ చేసుకోవాలి. దానికోసం మనకు మిక్సర్ అనేది అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఇలా మేకింగ్ చేసిన ఫ్లేవర్ని ఈ మిక్సర్తో కలుపుకొని 500 ml మిల్క్ని వేసుకున్నట్లయితే మనకు మన ఫ్లేవర్ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా మనకు ఒక ఫ్లేవర్ అనేది రెడీ అయిపోతుంది. ఇదే విధంగా మీకు కావాలనుకుంటే చాక్లెట్ ఫ్లేవర్ కానివ్వండి, లేక స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కానివ్వండి, బటర్ స్కాచ్ ఫ్లేవర్ కానివ్వండి, ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫ్లేవర్ని ఈ మిషన్ పై 2 బాక్సెస్ అనేవి ఉంటాయి. ఒక దాంట్లో మీకు నచ్చిన ఫ్లేవర్, ఇంకోటి వెనీలా కానివ్వండి, లేదా స్ట్రాబెర్రీ కానివ్వండి, లేక బటర్ స్కాచ్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ ఫ్లేవర్ని సైడ్ బాక్స్లో వేసుకోవచ్చు. ఈ మెషిన్ని ఆన్ చేసి కూల్ పై ప్రెస్ చేసినట్లయితే 5 మినిట్స్లో ఇది కూల్ అయిపోతుంది. ఈ కూలింగ్ అనేది మీకు ఈ డే మొత్తం ఉంటుంది. ఈ విధంగా మనకు ఐస్ క్రీమ్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలా రెడీ అయిన ఐస్ క్రీమ్ని జస్ట్ ఇలా ప్రెస్ చేసి రోల్ చేస్తే చాలు, మీ సాఫ్టీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీని ప్రాఫిట్స్ని క్యాలిక్యులేట్ చేసి చూద్దాం. ఒక కోన్ పై మనం టాపిన్ వేసినట్లయితే 25 రూపీస్ వరకు సేల్ చేసేవచ్చు. అంటే ఎక్స్ట్రాగా ఏదైనా చాక్లెట్ ఫ్లేవర్ టాపిన్ కానివ్వండి, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ టాపిన్ కానివ్వండి వేసినట్లయితే మీరు ఒక కోన్ పై 25 రూపీస్ వరకు ఎర్న్ చేయవచ్చు. దీనిపై నార్మల్గా సేల్ చేసినా కూడా 15 రూపీస్ నుంచి 20 రూపీస్ వరకు సేల్ చేయవచ్చు. మ్యానుఫ్యాక్చర్ వచ్చేసరికి యావరేజ్గా మీరు అన్నీ కలుపుకొని ఒక కోన్ 4 రూపీస్ నుంచి 5 రూపీస్లో రెడీ అయిపోతుంది.
అంటే మంచి క్వాలిటీలో ఇచ్చినా కూడా మీకు 5 రూపీస్లో ఒక కోన్ రెడీ అయిపోతుంది. ఒక కోన్ పై మీకు 15 రూపీస్ ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఈ మెషిన్ 8 అవర్స్లో 800 to 1000 cones వరకు రెడీ చేస్తుంది. డైలీ మీరు ఇందులో 400 సేల్ చేసినా కూడా 400 into 15 అంటే 6,000 రూపీస్ వరకు పర్ డే మీరు ఎర్న్ చేయవచ్చు. దీన్ని మంత్లీ క్యాలిక్యులేట్ చేసుకుంటే 6,000 into 30 అంటే పర్ మంత్ 1,80,000 వరకు మీరు సేల్ చేయవచ్చు. మీరు ఇంత ప్రాఫిట్స్ని ఎక్స్పెక్ట్ చేయకున్నా కూడా స్టార్టింగ్లో రేట్ కొంచెం తగ్గించి ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా ప్రాఫిట్స్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు తక్కువ ఇన్వెస్ట్మెంట్లో ఎక్కువ ప్రాఫిట్స్ని ఎర్న్ చేయవచ్చు. ఈ మెషిన్ ఎక్కడ కొనాలి అనుకుంటే మీరు ఇండియా మార్ట్లో ఈ మెషిన్కి సంబంధించిన డిస్క్రిప్షన్, లింక్ అండ్ ప్రైస్ కూడా అందులో ఉంటుంది. సో చూసారుగా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా మీరు ఎక్కువ ప్రాఫిట్స్ని ఎర్న్ చేయవచ్చో. ఈ వీడియోపై మీకు ఏదైనా సందేహాలు ఉంటే కింద కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.